కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆధునిక యంత్రాలతో అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ నిర్వహిస్తున్న రాక్వెల్ ఉత్పత్తులు పారిశ్రామిక రంగంలో నూతన ఒరవడులు సృష్టిస్తుందని మేనేజర్ అన్నారు. శుక్రవారం Narasimhamurthy, head of the branches Kishan Kiran, chief business officer Raju, Kamareddy branch owner Rakesh Rockwell శాఖను ఆయన లాంఛనంగా ప్రారంభించారు. Narasimhamurthy, head of the branches మాట్లాడుతూ కామారెడ్డిలో ఐదు బ్రాంచ్ ప్రారంభించడం ఆనందంగా ఉందని, తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ముప్పై ఐదు బ్రాంచ్లు ఓపెన్ చేయాలని మీడియా ద్వారా తెలిపారు. ఫ్రీజింగ్ టెక్నాలజీలో అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ ఫ్రిజర్లు, వాటర్ కూలర్లు, డిస్పెన్సరీలు, మిఠాయిలు ప్యాకేజీలు, బార్ రిఫ్రిజరేషన్ యూనిట్లు వంటి శీతలీకరణ యూనిట్లను మార్కెట్ కన్నా తక్కువ ధరలకే అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంటర్ప్రైజెస్ డిస్ట్రిబ్యూటర్ రవి, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
నమః. ఆర్చిత ప్రార్చితాం ప్రియమేధాసు వర్చితాం స్వస్తి నో ఇంద్ర వృద్ధశ్రవాః స్వస్తి నో పుష్కా విశ్వే దేవాం స్వస్తి నో బృహస్పతి. విష్ణుం శశివర్ణం చతుర్భుజం రాజాయ నమః. గజానన భగవాన్ కీ జై. దేవత సూర్యాదీనాం గ్రహాణాం అత్యంత చెప్పండి. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు శ్రీమద్మహాదేవతాభ్యో నమో మనాయ నమః. అయం ముహూర్త శుభ ముహూర్తస్తు శ్రీమద్వార దేవతాభ్యో నమః. కుష్మాండ దేవతాభ్యో నమః. ముహూర్తస్తు ముహూర్తకాలే దేవతా రైట్ చాలు చాలు ఇటు పెట్టండి.
అటు ఇటు పెట్టేయండి.
ధూపమగ్రయాపయామి ధూప.
ఇందాక మూర్తి గారు చెప్పినట్లు ముప్పై ఎనిమిది సంవత్సరాల కంపెనీ అండి ఇది. ఎవరైనా ఒక బేకరీ కానీ లేదంటే ఒక ఐస్ క్రీమ్ స్టోర్ కానీ ఏదైనా ఓపెన్ చేయాలంటే వాళ్ళకి ఎక్కడికి వెళ్ళి ఏం కొనాలో వాళ్ళకి తెలియదు, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో ఆ ఉద్దేశంతో ఈ ఫ్రీజర్స్ ఇవన్నీ కూడా రాక్వెల్ అనేది కమర్షియల్ ఫ్రీజర్స్ తయారు చేసే కంపెనీ. ఈ ఫ్రీజర్స్ అన్నీ కూడా ఆ వ్యాపార సంస్థలు ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి దగ్గరికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసినటువంటి కాన్సెప్ట్ అనమాట ఇది. సో ఇప్పుడు ఈ కామారెడ్డిలో ఇరవై పాతి కిలోమీటర్ల డిస్టెన్స్లో వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఓపెన్ చేయాలనుకునే వాళ్ళు కానీ బేకరీ కానీ ఇటువంటి ఈ కేటగిరీస్లో ఓపెన్ చేయాలనుకున్న పాన్ షాప్ దగ్గర నుంచి మొదలుపెట్టి వాళ్ళందరికీ ఫ్రీజర్ ఎక్కడ కావాలి, విజీ కూలర్ కానీ కూల్ డ్రింక్ షాప్ ఓపెన్ చేయాలి, వాళ్ళకి ఇక్కడ వచ్చి వాళ్ళు చూసుకొని వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు కొనుక్కోవచ్చు అనమాట. అంటే ఇది గవర్నమెంట్లో ప్రజల వద్దకు పాలన ఎలాగో అదేవిధంగా ఇది మా యొక్క ప్రోడక్ట్ని మేము కస్టమర్స్ దగ్గరికి తీసుకెళ్తున్నాం అనమాట.
సో ఆ ఉద్దేశంతో ఓపెన్ చేసినటువంటిది ఇది ఐదవ స్టోర్. ఇది ఇటువంటి యాభై స్టోర్లు ఓపెన్ చేద్దామని అనుకుంటున్నాము. సో వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి చూసుకొని వాళ్ళకి ఏదైతే అనుకూలంగా ఉంటుందో ఆ ప్రోడక్ట్ని వీళ్ళు ఇక్కడ కొనుక్కోవచ్చు. రాకేష్ గారు ఆ, దీనికి యజమాని అనమాట, ప్రొపరేటర్. అలాగే రాజు గారు ఆయన్ని సపోర్ట్ చేస్తున్నారు ఈ బిజినెస్ మొత్తం.
ఆ, నమస్కారం. ఆ, రాక్వెల్ ఆ, సంస్థ cooler manufacturing, commercial refrigeration coolers manufacturing. మాది హైదరాబాద్ మేడ్చల్లో ప్లాంట్ ఉంది. ఈ సంస్థ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ ఈ రెఫ్రిజరేషన్ ప్రొడక్ట్స్ మేము చేస్తూ ఉంటాం. మేము ఈ నూతనంగా ఈ బ్రాండ్ స్టోర్ కాన్సెప్ట్ తీసుకొచ్చి, ఆ, మాది ఇది ఐదో బ్రాండ్ స్టోర్స్ ఇక్కడ తెలంగాణలో. అండ్ ఈ బ్రాండ్ స్టోర్ కాన్సెప్ట్ వచ్చి మా ఎక్విప్మెంట్స్ ఇక్కడ డిస్ప్లేకి ఉంటాయి. మా కస్టమర్స్ దగ్గరికి రీచ్ అయ్యి మేము ఈ ప్రొడక్ట్స్ గురించి, ప్రొడక్ట్ అవగాహన దే- ఆ, చెప్పి, దాని గురించి, ప్రొడక్ట్స్ గురించి చెప్పి, ఆ, దేనికి యూజ్ అవుతాయి అని చెప్పే యూసేజ్ గురించి ఈ ప్రొడక్ట్స్ ఇక్కడ మేము డిస్ప్లేకి పెట్టి ఇక్కడ నుంచి మేము సర్వీస్ అందిస్తాము. రిటైల్ మార్కెట్స్, రెస్టారెంట్స్, ఈ మార్కెట్ డెవలప్ అవుతుంది కాబట్టి ఈ రెస్టారెంట్స్ ఈ ప్రొడక్ట్స్ మేము డిస్ప్లే పెట్టి ఇక్కడ నుంచి మేము సేల్ చేస్తాం. ఇది sales and service related concept. ఇది ఆ, తెలంగాణలో ఇది ఐదో బ్రాండ్ స్టోర్స్. మేము ఇట్లానే ఒక యాభై బ్రాండ్ స్టోర్స్ ప్లాన్ చేసాం తెలంగాణలో. అండ్ బై మార్చ్ మా ప్లాన్స్ ఈ యాభై బ్రాండ్ స్టోర్స్ రన్ చేయాలని చెప్పి. ఆ, రాకేష్ ఆ, ఈ బ్రాండ్ స్టోర్స్ ఆ, యజమాని. ఆ, ఇక్కడ మేము కామారెడ్డిలో ఇది ఓపెన్ చేసింది. ఇది మొత్తం కామారెడ్డి surroundings around twenty kilometers radius దాకా సర్వీస్ అందిస్తుంది. అండ్ ఇది సంస్థ నుంచి వాళ్ళకి మొత్తం సపోర్ట్ వస్తుంది. ఇది ఒక స్మాల్ బిజినెస్ కాన్సెప్ట్. ఇది తక్కువ ఇన్వెస్ట్మెంట్ నుంచి ఈ ఇదొక ఆ, ఒక బిజినెస్ కాన్సెప్ట్ మేము తీసుకొచ్చాము. అండ్ దీంట్లో రాకేష్కి ఈ మార్కెట్ తెలుసు. ఆయన ఈ ఈ కాన్సెప్ట్ ఇంట్రెస్ట్తో ముందుకు వచ్చి దీనికి ఇన్వెస్ట్ చేసి has done it and we support him and we wish.